వైఎస్ఆర్ జిల్లా బద్వేలు నియోజకవర్గంలో వైయస్సార్సీపీ నుంచి జనసేనలోకి మొదలైన వలసలు సమన్వయకర్త బసవి రమేష్ సమక్షంలో శీలంవారిపల్లెలో భారీ సంఖ్యలో జనసేనలో చేరారు. బద్వేలు మున్సిపాలిటీలో రెండో వార్డు శీలంవారిపల్లెలో బద్వేలు నియోజకవర్గ సమన్వయకర్త వాసవి రమేష్ సమక్షంలో గోపవరం మండల అధ్యక్షులు మనోహర్, రెండో వార్డు ఇన్ఛార్జ్ శీలి బాల చెన్నయ్య ఆధ్వర్యంలో నలభై కుటుంబాలు చేరారు. వారిని జనసేన నియోజకవర్గ నాయకులు మురళీకృష్ణ, నందకిషోర్ కండువా కప్పి ఆహ్వానించారు. నియోజకవర్గ నాయకులు మురళీకృష్ణ, నందకిషోర్, బసవి రమేష్లకు మాట్లాడుతూ బద్వేల్ నియోజకవర్గంలో వైయస్సార్సీపీ నాయకుల ఆగడాలకు అంతే లేదని, భూ ఆక్రమణలు, భూదండాలతోనే వాళ్లకు సమయం సరిపోతుందని, అభివృద్ధి ఎక్కడుందని వారు ప్రశ్నించారు. భవిష్యత్తు తరాల అభివృద్ధి కోసం జనసేన అధినాయకులు పవన్ కళ్యాణ్, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు సమిష్టి కృషికి అందరూ సహకరించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో స్థానికులు శీలి వెంకటయ్య, నల్ల కేశవులు, రాంబాబు, నరికే పెంచలయ్య, నల్ల పెంచలయ్య, నదిగే రమేష్, శ్రీను, రామచంద్ర, సిలి చెన్నకేశవులు మరియు జనసేన కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు బద్వేల్ నియోజకవర్గంలోని బద్వేల్ మున్సిపాలిటీలో రెండో వార్డులోని శీలంవారిపల్లిలో మా బాలచెన్నయ్య గారి అధ్యక్షతన ఆధ్వర్యంలో ఈరోజు జనసేన పార్టీలో ఈ ఊర్లో దాదాపు ముప్పై కుటుంబాలని పైన జాయిన్ అవ్వడం జరిగినది. మాకు చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే ప్రజలు ఎక్కడ కష్టాలుంటే అక్కడ జనసేన పార్టీ ఉంటుందని చెప్పి మా అధ్యక్షులు వారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఇందులో భాగంగా చూసాం. మనం గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ గో ఎమ్మెల్సీ గోవిందరెడ్డిని చూస్తూనే ఉన్నాం. ఏం చేస్తున్నాడు, తన కోట్లు పెరుగుతున్నాయి కానీ ప్రజల జీవితాలు బాగుపడింది ఏమీ లేదు. అందులో భాగంగా ఈరోజు ఈ శీలవారి పల్లి ఏమీ లేనప్పుడే ప్రజలకు ఇట్లా చేస్తున్నాడు. అతనుకు ఒక ముఖ్యమంత్రి అయితే ఎలా ఉంటుంది, మా రాష్ట్రం, మా భవిష్యత్తు, మా జీవితాలు మారిపోతాయనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్న ఊర్లోని ప్రజలు జనసేన పార్టీలకి ఎంతో చాలా సంతోషంగా పార్టీలో చేరడం జరిగినది. మేము అంతకు మించి సంతోషంగా రాండి నాయన, మనం బాగుపడాలంటే జనసేన ఎంచుకోవాలని చెప్పి వాళ్ళు కూడా ఒకరు కూడా తెలియజేయడం జరిగినది. అందులో భాగంగా ఈరోజు మేము శీలవారిపల్లెలో జాయినింగ్లు చేయడం జరిగినది. ఇదే విధంగా మేము బద్వేలులో మున్సిపాలిటీలో మొదటి కార్యక్రమం స్టార్ట్ చేశాం. చివరి వరకు ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి. రేపు వంద, ఎల్లుండి రెండు వందలు, ఎటువంటి పరిస్థితులైనా బద్వేలు నియోజకవర్గంలో జన
మన కోసం కాదు, మన బిడ్డల భవిష్యత్తు కోసం ఈసారి మనము వస్తే గ్లాసు గ్లాసు గుర్తుకు, లేదంటే సైకిల్ గుర్తుకు ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి జనసేన తెలుగుదేశం ఏ అభ్యర్థిని ప్రకటించినటువంటి మనము భారీ మెజార్టీతో మనం గెలిపించుకొని ఇక్కడ ఉన్న ఇరవై సంవత్సరాలుగా కబంధ హస్తాల్లో ఇరుక్కున్నటువంటి మన ప్రజలను, బద్వేలు ప్రాంతాన్ని వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్గా మనము ఈ బద్వేలు నుంచే మొదలు పెట్టాలని చెప్పేసి ఈ విధంగా మేము తెలియజేస్తున్నాము. కాబట్టి ఖచ్చితంగా పూర్తి విశ్వాసం ప్రజల్లో నెలకొల్పింది. ఈ యొక్క ఇరవై సంవత్సరాలుగా వీళ్ళు కేవలం వాళ్ళ సొంత లబ్ధి కోసమే తప్ప, వాళ్ళ భూముల లబ్ధి కోసమో వాళ్ళ ఆస్తులు పెంచుకోవడము తప్ప ప్రజల జీవితంలో ఎటువంటి మార్పు లేదు, ఎటువంటి ఇది లేదు. కంటి దుడుపుగా చేసే ఒక సంక్షేమ కార్యక్రమాలు మన మొహాల మీద కొట్టి గుడ్డ కాల్చి మన ముఖం మీద వేసే విధంగా వీళ్ళు చేస్తూ ఎక్కడ మన జీవితాలకు కానీ మన భవిష్యత్తుకు కానీ గ్యారంటీ లేని పరిస్థితులు వచ్చినాయి. ఇటువంటి పరిస్థితులలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, బాబు గారి, చంద్రబాబు గారి యొక్క అనుభవం కలిసికట్టుగా ముందుకొచ్చి మనలాంటి వ్యక్తులు అండగా నిలబడి ఈ యొక్క బద్వేలు ప్రాంతంతో మొదలుపెట్టి కడప జిల్లాలోనే మొదటి సీటు మనం కొట్టాలని చెప్పేసి ఈ విధంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. రేపు జరగబోయే ఈ ఎన్నికల్లో ఏప్రిల్లో ఎప్పుడు ఎప్పుడైనా మేము సిద్ధం. మీరు సిద్ధం కాదు, మేము సిద్ధం. మీ అన్యాయాలు బయట పెట్టేదానికి మేము సిద్ధం. మీ అక్రమార్జన బయట పెట్టడానికి మేము సిద్ధం. మీ భూ కబ్జాలు బయట పెట్టేదానికి మేము సిద్ధం. ఎంతకాలం ఎంతకాలం ఎంతకాలం?